ఉమ్. Panduranga Vitthala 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 Panduranga Panduranga Vitthala Ranga Ranga Vitthala Panduranga Vitthala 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 Panduranga Panduranga Vitthala.
అంతంగా.
మొన్న మూడు రోజుల దానికి వస్తున్నానని చెబుతున్నాను, వెళ్తున్నా.
ఆ! అది కావాల్సింది.
వంకాయలు కూడా బాగా వచ్చినాయి.
హ్మ్.
ఆ? బెండకాయలు ఉన్నాయి, చిక్కుడు ఉంది.
హ్మ్.
వీళ్ళు ఎటు వెళ్ళారు అనుకుంటా సెక్యూరిటీ వాళ్ళు.
ఏముంటుంది సెక్యూరిటీ.
ఈ దగ్గరికి తలుపులు చూడు గట్టిగా ఉన్నాయి.
ఆయన రాదు రాదు పలకరించడానికి.
ఎవరు?
సాయంత్రం వస్తాగా.
చెట్లకి బాగున్నాయి కానీ దానికి
ఇదిగో.
ఎండకి ఏమి కనపడవు.
నీకు కనబడదు, దాంట్లో దాంట్లో వస్తాయి.
ఆ! దాంట్లో అయినా అంతే.
నేర్చుకోరా అయ్యా, నేర్చుకోరా అయ్యా, నేర్చుకోరా
వెనక చెట్టుకి బాగా గ్రీన్గా బాగుంది.
హ్మ్.
అయ్యా. మరి ఏందో అది అది కూడా అది.
మునక్కాయలు.
ఆ.
సరే ఆనిక మీ ఇంటికి వస్తాంలే,
ఉమ్.
మిగతా టైంలో వస్తాం. నువ్వు మరి నువ్వు ఇంటి దగ్గరికి ఇంటిలోనే ఉంటావుగా,
ఎక్కడికి పోతాం?
తెనాలి వెళ్ళి వస్తాను నేను.
తెనాలి వెళ్ళాల్సిందేనా?
వెళ్ళి పాపం మూడు రోజుల టైం వస్తున్నానని చెబుతున్నాను.
ఉమ్.
ఏముంది వెళ్ళటం రావడం, ఆడేం ఉండం.
ఉమ్.
నువ్వు కూడా ఉంటావుగా, నువ్వు కూడా వస్తావా?
వస్తా.
పడేసావు.
ఉమ్. మిమ్మల్ని కూడా కవర్ చేశాను. మిమ్మల్ని కూడా కవర్.
ఈ చెట్లు చూడండి బాగున్నాయి. ఇది అదిరిపోయింది. ఈ చెట్టు పూలు కూడా వస్తున్నాయి.
చెట్లు బాగుండడం కాదా, వెనక మీరు నల్లగా వచ్చేస్తారు.
ఓకే, ఇటైతే బాగుంటుంది, పైన అయితే అర్థమవుతుంది. చూసారా, ఎక్కడికి వెళ్ళినా అది ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు,
మీరే చేయట్లా, మీరు వాయిస్ ఇస్తున్నారుగా ఎక్కడికి వెళ్ళి.
మనమే చేయటంలా. ఏం వాయిస్ ఇవ్వటమో ఏం, ఆ ప్రకృతిని మనం ఇంత చెప్పాము, ప్రకృతిని ప్రేమించాము, ప్రకృతిని ఆస్వాదిస్తున్నాము. ప్రకృతి కోసం మనం ఏం చేస్తున్నాము?
మేము ప్రకృతి కోసం ఇన్ని దా దాని గురించి మీరు కూడా దానికి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాలా. మీకు తెలియపరిచాము, చెట్ల గురించి తెలియపరిచాము, మీరు కూడా.
ఇప్పుడు సమాజం అభివృద్ధి చెందాలంటే పచ్చని చెట్లు మనకి ఇంపార్టెంట్. అందులో భాగంగా చెట్లను పెంచండి, చెట్లు ప్రకృతిని ఆస్వాదించండి. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు నాటినట్టయితే ఈ ఇప్పుడున్నటువంటి ఎండ తీవ్రత లేకుండా పోతుంది. ఈ రోజున ఇంతలా వర్షాకాలంలో కూడా ఎండలు విపరీతంగా మండిపోతున్నాయి. ఈ అవ ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ప్రతి ఒక్కరూ గమనించండి. మీరు ప్రతి ఇంట్లోనూ ప్రతి వీధిలోనూ చెట్లు నాటి ప్రగతికి దారి చూపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ వార్త విన్న వాళ్ళందరూ చెట్లను పెంచడానికి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అట్లానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఉమ్.
మా వంతు సహాయంగా చెట్ల గురించి చెప్పడం జరిగింది. ఈ మీ మీరు కూడా చెట్ల గురించి కొంత తెలుసుకొని చెట్లని నాటడానికి పాల్పడితే చాలా బాగుండిద్దని, దేశం అభివృద్ధి చెందిద్దని, రాష్ట్రం కూడా బాగుండిద్ది అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న చెప్పటం జరిగింది.
అమరావతిలో ప్రతి ఒక్కళ్ళు చెట్లు నాటాలని చెప్పి చెప్పడం జరిగింది.
ప్రకృతిలో ఉన్నాము. ఈ ప్రకృతి ఆహ్లాదాన్ని అనుభవిస్తుంటేనే అర్థమవుతుంది. ఈ నిజంగా మనం సమాజంలో ఆ ఈ చెట్లను పెంచి చెట్లు ప్రగతికి మెట్లు అంటారు. ఈ చెట్లని ఒక్కొక్క చెట్టు చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి ఎంతో ఆహ్లాదంగాను ఆనందకరంగాను ఉన్నది. మనందరం ప్రకృతి ప్రేమికులంగా ఈ చెట్లను నాటి ఎంతో అభివృద్ధికి కారకులు అవ్వాలి.
మీరు తిరగకండి.
మనం సమాజం పట్ల ఎంతో గౌరవం ఉన్న వ్యక్తులుగా ఉన్నాము. ఈ సమాజాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఈ సమాజం అభివృద్ధికి కారకులు కావాలన్నా చెట్లు మన ప్రగతికి మెట్లు. వీటిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. చెట్లను పెంచండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవటానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ ప్రకృతిని ఆస్వాదించండి. మనం ఈ రోజున పెట్టే చెట్లు ఎలాంటి చెట్లు పెడుతున్నాము ఏంటనేది మనం గమనించుకోవాలి. అట్లానే వేప చెట్టు కానీ, మన అట్లానే రావి చెట్టు కానీ, అలానే మన ఈ మెయిన్ ఇంపార్టెంట్ చెట్లు చింత చెట్లు కానీ ఇవి నాటడం వల్ల ఆరోగ్యవంతంగాను ఆహ్లాదకరంగాను ఆక్సిజన్ మనకు అందించి వాటిని యొక్క గొప్పతనాన్ని చాటుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్టును పెంచి ప్రగతికి మేము దారి చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంతే, నీళ్ళు రాతాయి.
ఎంత స్ట్రాంగ్గా ఉందండి ఇది.
పౌష్టికంగా
ప్రతి సంవత్సరం ఎరువు వేస్తాం. ఇంటికి వచ్చింది ప్రతి సంవత్సరం వేస్తాం.
తొమ్మిది.